Hi hello welcome to our channel Ammunew twenty twenty four అండి. ఏంటి ఇదేదో వింత కూరతో మళ్ళీ ముందుకు వచ్చేసింది అనుకుంటున్నారు, ఏమీ కాదండి. మా కోనసీమ స్పెషల్ కర్రీ సొరపిట్టు కర్రీ అనమాట. కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఫస్ట్ రోజు మేము ఇవాళ స్టార్ట్ చేసాం అనమాట నీసు తినడం. దానికోసం అయితే నాన్న తెత్తున్న సొరనైతే తెచ్చారు. మా అత్తగారిని అయితే శుభ్రంగా దాన్ని అయితే అత్తయ్య ముక్కలు ముక్కల కింద కట్ చేసి పొయ్యి మీద వేసేసారని శుభ్రంగా ఉడకబెట్టేశారనమాట. ఇలా సొరనైతే మనం ముందుగా కట్ చేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. ఈ ఉడకబెట్టిన సొర ముక్కల్ని శుభ్రంగా అయితే కడగాలి, లేకపోతే ఇసుకుంటది అనమాట. ఇలా కడిగేసుకుని నీట్ గా తొనలు తొనలుగా వచ్చేసింది చూసారా, పక్కన పెట్టేసుకున్నారండి. దీని తర్వాత మనకి ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ప్రిపేర్ చేసేసారు. ఆనియన్స్, చిల్లీ అండ్ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు అండ్ కరివేపాకు అనమాట. ఇందులో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. దాంతోపాటు ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర వెల్లుల్లిపాయతో చేసుకుని ఈ మిశ్రమాన్ని కచ్చాబిచ్చాగా పెట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. సో ఇలా మనం మిశ్రమం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సొరతో అయితే మనకి మంచి పని ఉందండి, చూసేద్దాం పదండి. అందులో మనకు తగినంత ఉప్పు వేసేసుకోవాలా. ఉడకబెట్టిన సొరలోనే శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు, తగినంత కారం. కారం కాస్త ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇది చేసేటప్పుడు మాత్రం భయంకరమైన స్మెల్ అయితే వచ్చిందండి. నాకైతే తలపోటు వచ్చింది, ఎందుకంటే నేనైతే ఇటు జోలికెళ్ళనండి. సో అత్తయ్య గారికి మా హస్బెండ్ కి చాలా చాలా ఇష్టం అనమాట. మేము వండామంటే ఇంచుమించులో మా వీధిలో సగం మందికి కూడా మేము పంచిపెట్టాల్సి వస్తుంది. సో అదైతే ఎక్కువగానే వండుతారనమాట అత్తయ్య. శుభ్రంగా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి, ఇది మాత్రం చేత్తోనే కలపాలి, చేత్తో కలుపుతున్నారని మాత్రం చిరాకు పడద్దు. శుభ్రంగా చేత్తో కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకుని నీట్గా మాత్రం మిశ్రమాన్ని చేసుకోవాలండి. ఇది చేసుకుంటే శుభ్రంగా కోడిగుడ్డు ఉక్కురు మాదిరిలో మనకు ఉంటది అనమాట. చూ ఇది అంతా చూసడం ఒక వ్యక్తి అయితే, కూర వండిన తర్వాత చూస్తే ఇదేనా అంత స్మెల్ వచ్చింది ఉంటుందండి. అస్సలు వాసన అయితే తెలియదు మనకి. కూర అయితే ప్రిపేర్ అయిన తర్వాత బాండి పెట్టుకుని ముందుగా వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, మిర్చి కూడా వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారా ఉల్లిపాయలు అన్ని తరిగిపోయినాయి అనుకుంటున్నారా? కాదండి, వేగిపోయినాయి. పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా మనం ఇందులో వేసేసుకుని ఇందులో వచ్చే వాటర్ అంతా కూడా పోయేంత వరకు చేసుకోండి. నేను సొర తిన్నాను చెప్పాను కదండి, మా అబ్బాయి కోసం నా కోసం పక్కన పచ్చిరొయ్యల కూర వండేసుకుంటున్నాం అండి, ఏం కాదు. శుభ్రంగా దీన్ని ఒక టెన్ మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చేది అనమాట అండి. అలా అని ఆయిల్ ఏం కనిపించదండి, చూసారా. కాస్త కింద మీద కలిపేసుకున్నాం, పక్కన పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక్కటి ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకు టైం పడుతుందండి. వాటర్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఆల్మోస్ట్ పిండేసారు అత్తయ్య ఉడకబెట్టిన సొరని, అయినా సరే వాటర్ చాలా ఎక్కువ వచ్చిందండి. ఇంకేంటి ఆలస్యం, టేస్టీ టేస్టీ సొరపిట్టి కర్రీ అయితే రెడీ అయిపోయింది. పదండి కుమ్మేద్దామని వెళ్ళేటప్పటికి మధ్యాహ్నానికే కూర అంతా సప్లై అయిపోయినంత వరకు సప్లై అయిపోయి మిగిలినంత కుమ్మేశారండి మా ఇంట్లో వాళ్ళు. చూసారు కదా, టేస్ట్ చేసి సొరపిట్టి కర్రీ వండడం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.